దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? మీ అందరి కోసం మేము అనుదినము ప్రార్థిస్తున్నాము. మీరు బాగుండాలని మా ఆశ, మా కోరిక. ఈ దినము రక్షణ అంటే ఏమిటి? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు అని వ్రాయబడింది. రక్షకుడు, రక్షణ అనే పదాలు చాలా చోట్ల వినిపిస్తూ ఉంటాయి. రక్షకుడు అనే యేసుక్రీస్తు గూర్చి వ్రాయబడింది. అయితే అనేకులు రక్షణ మాకు చాలా ఉంది అనే వారు కూడా ఉన్నారు. మాకు రక్షణ కల్పించే వారు అనేకులు ఉన్నారు. ఎందుకంటే దేశ సరిహద్దుల్లో కాపాడటానికి ఆర్మీ ఉంది, అలాగే దేశము లోపల పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పోలీసులు ఉన్నట్లుగా చూస్తున్నాము. ఎవరిని కాపాడటానికయ్యా అంటే ప్రజలను కాపాడటానికి, రక్షించటానికే. అయితే వీరందరూ కాక కుటుంబము యొద్దకు వస్తే కుటుంబములో పిల్లలను కాపాడుటకు తల్లి ఉన్నది, తల్లిని పిల్లలను కాపాడుటకు తండ్రి రక్షకుడుగా ఉన్నాడు. అనగా ఏ సమస్య వచ్చినా భయపడవద్దు, నేనున్నాను అని అంటూ ఉన్నాడు ఇంటి యజమానుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆర్మీ ఉన్నది, భయపడవద్దు అంటున్నారు. పోలీసు వ్యవస్థ మేమున్నాము, భయపడవద్దు అని అంటున్నారు. అయితే ఇంటి పెద్దనైన నేనున్నాను, గొల్లియాతు లాంటి వారు వచ్చినా భయపడవద్దు, నేనున్నాను అని ఇంటి యజమానుడు అంటాడు. ఎందుకంటే నేను ప్రయత్నిస్తా, నాతో కాకపోతే పోలీసు వ్యవస్థను ఆశ్రయిస్తాను, వారు నాకు Protection కల్పిస్తారు, అనగా రక్షణ కల్పిస్తారు అని అంటున్నారు. కరెక్టే ఇదంతయు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, బయటి నుండి శత్రువు దాడి చేస్తే కాపాడటానికి ఎందరెందరో ఉన్నారు. అయితే ఇక దాడి బయటి నుండి కాదు, లోపల నుండి ప్రారంభమైంది. ఏంటి ఆ దాడి అంటే, ఒకరోజు ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారికి ఎదురుగా వచ్చినట్లుగా చూస్తున్నాము. ఎవరు ఆ వ్యక్తి అంటే అపవిత్రాత్మ, అనగా దయ్యము పట్టిన వ్యక్తి. ఏం చేస్తున్నాడయ్యా అంటే సమాధులలో నుండి వస్తున్నాడు. వస్తూ వస్తూ రాళ్ళు పట్టుకొని తనకు తానుగా గాయపరుచుకుంటూ, తనకు తానే హాని చేసుకుంటూ, అలాగే ఇతరులకు హాని చేస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి.
ఈ వ్యక్తి తనకు తాను హాని చేసుకుంటూ యేసుక్రీస్తు వారు ఎదురుపడగా యేసుక్రీస్తు వారిని అంటుంది, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని, నన్ను బాధ పెట్టవద్దు అని అంటుంది ఆ అపవిత్రాత్మ పట్టిన మనిషిలో నుండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఒక వ్యక్తిని తీసుకుని ఆ వ్యక్తిలోనికి సాతానుడు ప్రవేశించి ఆ వ్యక్తిని బాధిస్తూ శోధిస్తూ ఆయనను నాశనము చేస్తూ తనకు తానుగా గాయములు చేసుకుంటూ తాను అంటుంది, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నన్ను బాధ పెట్టవద్దు అని అంటుంది. నిజానికి ఆ వ్యక్తిని ఆ సాతానుడే బాధిస్తున్నాడు, శోధిస్తున్నాడు, గాయపరుస్తున్నట్లుగా చూస్తున్నాము. అయితే యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఏమిటి నీ పేరు అని అడుగగా, నా పేరు సేన అని అంటుంది. సేన అనగా మేము అనేకులము అని అంటుంది. దయ్యము ఒకటి కాదు, రెండు కాదు, అనేకములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథములో పద్నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలలో ఇలాగ వ్రాయబడింది. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీ వెట్లు ఆకాశము నుండి ఊడిపడితివి అని దేవదూతలను గూర్చి వ్రాయబడినట్లుగా చూస్తున్నాము. ఈ దూతలు ఎవరో కాదు, దేవుని యొక్క దూతలు అని వ్రాయబడింది. అంతేకాదు, తనకు తానుగా హెచ్చించుకుని ఈ భూమి మీదికి త్రోసివేయబడినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, త్రోసివేయబడిన అపవాది అనగా దేవుని దూతలు ఈ లోకములో ఉన్న ప్రజలందరినీ శోధించడం, బాధించడం, నరకానికి ఈడ్చుకెళ్ళటకు ప్రయత్నిస్తున్నారు. అనగా ఎవరికి రక్షణ లేకుండా చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఎక్కడెక్కడి నుంచో రక్షణ కల్పిస్తున్నాము మేము అనే మాట రావచ్చు. అయితే నీకు నువ్వుగా రక్షణ అనేది లేకుండా చేసుకుంటున్నావు. అనగా నీలోనికి అపవాది ప్రవేశించి వానికి ఇష్టం వచ్చినట్లుగా చేస్తున్నాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తున్నాడు. అందుకనే దేవుని గూర్చి ఒక మాట వ్రాయబడింది, దేవుడు ఆత్మ అని వ్రాయబడింది. ఆయన ఆత్మ నీలోనికి వస్తే నీకు రక్షణ కల్పిస్తాడు. అనగా సాతానుడు నీలో ప్రవేశించకుండా దేవుడు నిరంతరము నీకు తోడై ఉంటాడు అని వ్రాయబడింది. అంతేకాదు, ఒకరోజు ఒక వ్యక్తి అట ఒక ఇల్లు ఊడ్చి నీటిగా ఉంచాడు. అయితే ఊడ్చి పెట్టిన తర్వాత అంత నీటిగా ఉన్న సమయంలో ఒక దయ్యము వచ్చి చూచి మరీ ఏడు దయ్యాలను, చెడ్డ దయ్యాలను తీసుకువచ్చి ఆ ఇంటిని నాశనం చేసినట్లుగా చూస్తున్నాము. అనగా ఒక వ్యక్తి మందిరానికి వచ్చి తనకు తానుగా తన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించినప్పుడు తనలో అంతయు తన హృదయము నీటిగా పవిత్రంగా కాగా తాను దేవుణ్ణి అనుసరించక మరలా లోకములో పడిపోయినప్పుడు మరీ చెడ్డ దయ్యాలు వచ్చి అతన్ను ఆవరించి చెడిపివేసినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో దేవుని ఆత్మ లేకపోతే సాతానుడు వచ్చి స్థిరంగా నివాసము చేసేవాడిగా ఉన్నాడు. అందుకనే రక్షణ అనేది దొరకాలి అంటే నీలో నాలో దేవుడు ఉండాలి అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్నవాడు ఏ చిక్కుల్లో ఉన్నా, ఏ చిరాకులో ఉన్నా నిన్ను నన్ను కాపాడే వాడిగా ఉన్నాడు. గమనించండి, ఒకసారి లోతు ఇద్దరు వ్యక్తులను చూచి వారిని ఇంటికి ఆహ్వానించి, అయ్యా నీ దాసుణ్ణి రండి, నా ఇంట ప్రవేశించండి, నేను మీకు ఆతిథ్యం ఇస్తాను అని తీసుకువెళ్ళినప్పుడు ఆయన మాటకు విధేయులుగా వారు వెళ్ళి ఆయన ఆతిథ్యమును స్వీకరించినట్లుగా చూస్తున్నాము. అయితే ఆ వచ్చిన వారిని లోతు ఇంటి ప్రక్కల ఉన్న వారు అందరూ ఆ ఇద్దరు వ్యక్తులను చూచి అంటున్నారు, అయ్యా ఎవరో నీ ఇంటికి క్రొత్త వారు వచ్చినట్లుగా ఉన్నారు, ఇదిగో వారిని బయటికి పంపు, మేము వారిని అనుభవించాలి, అనగా మా కోరిక తీర్చుకోవాలి. ఎంతటి దుర్మార్గము! ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, వారిలో దయ్యము ఆవహించింది. వారికి ఇష్టం వచ్చినట్లుగా చేయటానికి ఆలోచన చేస్తున్నారు. వారు అంటూ ఉండగా ఆ ఇద్దరు లోతును వెలుపలికి అనగా ఇంటిలోనికి తీసుకుని వారు తలుపులు వేసినట్లుగా చూస్తున్నాము. ఆ తర్వాత ఎంత వెతికినా ఆ తలుపులు కనపడలేదు వారికి. ఆ లోతు లోతు వెంట వచ్చిన ఆ ఇద్దరు కనబడలేకపోయారు. ఆ తరువాత వచ్చిన ఆ ఇద్దరు మనుషులు లోతుతో అంటున్నారు, ఇదిగో నీ భార్య, నీకు కలిగిన సంతానము అందరము బయటికి వెళ్ళవలసిన సమయము వచ్చినది, లెండి మనము పోదము అన్నప్పుడు లోతు తడువు చేయగా వెంటనే ఆ వచ్చిన ఇద్దరు మనుషులు తక్షణమే లోతు యొక్క చేతులను, భార్య యొక్క చేతులను, అలాగే ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెంటనే ఆ ఊరి వెలుపలకు పరిగెత్తుకొని వెళ్ళినట్లుగా చూస్తున్నాము. అంతేకాదు, ఆ ఇద్దరు మనుషులు అంటూ ఉన్నారు, ఇదిగో ఈ సొదొమ గొమొర్రా యొక్క దోష శిక్ష ఎక్కువ అయినది, అందుకనే దేవుడు ఈ చోటును నాశనము చేస్తున్నాడు, అందుకనే మీరు ఇందులో నశింపకూడదని మమ్మలను దేవుడు పంపించాడు అని తెలియచేయగా వెంటనే వారు ఆ ఇద్దరు మనుషులతో వెళ్ళినట్లుగా చూస్తున్నాము. అయితే వెళ్తూ వెళ్తూ ఉండగా లోతు భార్య వెనకు తిరిగి చూసినట్లుగా చూస్తున్నాము. తక్షణమే ఉప్పు స్తంభమైపోయినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోతు భార్యకు ఇంకనూ సొదొమ గొమొర్రా మీద అనగా ఈ లోకము మీద ఆశ కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. అందుకే ఆమె ఉప్పు స్తంభమై పోయినట్లుగా చూస్తున్నాం. అయితే లోతు మాత్రం తన నీతిని తన యథార్థను కాపాడుకున్నాడు. అందుకనే తాను రక్షింపబడినట్లుగా చూస్తున్నాము. ఆ తరువాత సొదొమ గొమొర్రా ప్రాంతమంతయు దేవుని యొక్క అగ్నికి దహనమైపోయినట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు భక్తుడవైతే ఎక్కడ ఉన్నా నీవు రక్షింపబడతావు. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనములో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అందుకనే శిక్ష నుండి తప్పించుకోవాలన్నా నీ చేతిలో ఉంది, రక్షింపబడాలన్నా నీ చేతిలో ఉంది. అందుకనే యేసుక్రీస్తు వారి గూర్చి ఇలాగ వ్రాయబడింది, నశించిన దానిని వెదకు రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. అనగా ఈ లోకానికి యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారయ్యా అంటే, నీవు నేను నశిస్తున్నాము. ఎవరి వల్ల అంటే సాతాను వల్ల. నీకు నాకు రక్షణ ఉన్నది అని నీవు నేను అనుకుంటూ ఉన్నాము, కానీ మనలో మనకు రక్షణ లేదు, మనతో మనకే రక్షణ లేదు. అనగా మనలో సాతానుడు ప్రవేశిస్తే మనకు రక్షణ ఉండదు. మనలో దేవుడు ఉంటే రక్షణ దొరుకుతుంది. దేవుడు మనలో ప్రవేశించాలి, మనలో మనతో ఉండాలి అంటే నమ్మి బాప్తీసం పొందాలి అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. అందుకనే వాక్యం తెలియచేస్తుంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎవరి కొరకు అంటే నిన్ను నన్ను రక్షించటానికే, సాతానులో నుండి మనలను విడిపించటానికే రక్షకుడు పుట్టి ఉన్నాడు. మనల్ని రక్షించుటకు అనేకులు ఉన్నను సాధారణంగా బయటున్న వారితో వారు సాధ్యమైనంత వరకు పోరాడవచ్చు. అయితే లోపల ఉన్న అపవిత్రాత్మను పోగొట్టాలంటే, వానిలో నుండి మనము విడిపించబడి రక్షింపబడాలంటే రక్షకుడైన యేసుక్రీస్తును నీవు నేను నమ్మాలి. అప్పుడు నీలో ఉన్న అపవిత్రత పోయి పరిశుద్ధుడిగా జీవిస్తావు, పరిశుద్ధత వస్తుంది అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా దేవా, మీకే స్తుతులు స్తోత్రమునైనా.
తండ్రి, ఈ లోకంలో రక్షించేవారు అనేకులు ఉండవచ్చు, అయితే తనకు తానుగా రక్షించుకోలేడు గనుక తనలో ఉన్న ఆరాటమును, పోరాటమును ఏ వ్యక్తి ఆపలేడు, ఆపుకోలేడు. గనుక తనలో ఉన్న దానిని, అపవిత్రతను, మనిషిలో ఉన్న ఆలోచనను, అపవిత్రతను తొలగించాలంటే మనిషి కుమారుడిగా నీవు వచ్చావు, దేవుని ఆత్మగా నీవు ప్రవేశిస్తున్నావు. తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్మగా ఆవరించి అనేకుల తండ్రి యేసయ్య పాపములు తొలగించి పరిశుద్ధతను దయచేస్తున్నావు నైనా. ప్రతి ఒక్కరూ రక్షింపబడే భాగ్యాన్ని దయచేయండి. సర్వశక్తుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, Maharaju Ministries అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.